యుద్ధాన్ విధ్రేణ దామ్నా చరణముఖాబద్ధవాదస్య మధ్యే చక్రాధ్యక్షస్య బిభ్రత్ పరిహత జపా పుష్పకోశాన్ ప్రకాశాన్ శుభ్రైరభ్రైరదభ్రై శరపాదురాధంగమక్షం.
ఓం రం సహస్రారం ఫట్ స్వాహా సుదర్శనాయ ఇదం.
శ్రీవాణి వాంగుధాన్యోహృదయం శక్తయోయస్య దిక్షో రాహవ్యూహం యదాజ్యం పరగణం భారతే పాంచరాత్రే గోదాం శాంతాం చ మూర్తిం తదుపురుషా ప్రార్థన ప్రార్థనాభి భక్తానాం యస్య మధ్యే లక్షితాముచ్ఛందః.
ఓం రం సహస్రారం ఫట్ స్వాహా సుదర్శనాయ ఇదం.
రక్షపక్షేణ రక్ష శతమరగణం లక్ష వై లక్షమాజో లక్ష్మీమక్షీయమాణాం వలమదరభుజే వజ్రశిక్షానపేక్షే నిక్షిప్య క్షిప్రమధ్యక్షేతి జగతి యత్యక్షతాం దివ్యేతే అక్షామాం అక్షమాం తత్క్షమేర్గోతాం అక్షజిల్లక్షమక్షం.
ఓం రం సహస్రారం ఫట్
లక్ష్మీ లక్ష్మమాదో లక్ష్మీ లక్ష్మీమానాం బలబలముదేవద్యమిక్షారదేశే క్షిప్రమధ్యక్షేత్రాం యుద్ధక్షతాం దివ్యేతే అక్షమామక్షమాం తత్ క్షపతిభవతాం అక్షరీ లక్షమక్షం.
ఓం శ్రీం హ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ
పరమపురుషాయ పరమాత్మనే
హరకర్మ మంత్రయంత్ర తంత్ర ఔషధాస్త్రశస్త్రాణి సంహర సంహర శత్రున్నాశయ నాశయ
మోదయ మోదయ ఆయుర్వర్ధయ వర్ధయ.
దీర్ఘాయుష్మంతం కురు కురు.
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ
కీర్తే జ్వాలాపరీతాయ ఓం పద్బ్రహ్మణే పరం జ్యోతిషే
సర్వవిశ్వమరాయ. ఓం సహస్రారం స్వాహా.
సుదర్శనాయ ఇదం ఉగ్రం నీలం మహావిష్ణుం జలంధం సర్వనాగం.
నరసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం.
ఓం శాం లక్ష్మీ నారసింహాయ స్వాహా.
సుదర్శనాయ
జై బోలో సుదర్శన భగవానికి. గట్టిగా చెప్పాలి, జై బోలో సుదర్శన భగవానికి, లక్ష్మీ నరసింహ భగవానికి.
కర్తుం యత్తత్త భోగో నారసవరదే నారదా దర్శశక్త్యా దైవీం వో మానుషీం చ శ్వేతశరీరం దుస్తరామస్తరాగ
రుచిరధర శ్యామలశ్చిత్రజాలై జ్వాలాభిస్తప్రవాళ ప్రౌఢకుసుమోబద్ధ సంగై
సుదర్శనాయ ఇదం.
మార్కండానాం సమూఢామహే బహుళాం రక్తమా సానువర్తి అర్చిసంగాసనే గురుషిణామాణవగ్రేసరాణాం శంకంతే యస్య రూపం స భవతు భవతాం జయతే చక్రరాజ.
ఓం రం సహస్రారం ఫట్ స్వాహా సుదర్శనాయ ఇదం.
పీతం కేశోరితోరప్య ధృతిరోదనే సంభృతే ఉత్కరాక్షం చంద్రాంధకారి యంత్రే భవిష్యదలే మండలే చ స్వరాంగం హస్తే వక్త్రే చేతి తమగితవతం లోచనే మోచనే చ పాదస్తోకాయ దామ్నే సురవరవశం తైరం దేవతం.
పంచాంగ స్ఫూర్తి నిర్వర్తితో యావదత్తాగుణానాం.
లెన్సిస్ కన్నా ముందు ఆ ఫ్రెండ్స్ అంతే.
విద్యానాం తత్వ విద్యాద్యమనగీశ విద్యంగ సంఖ్యాధరాణాం అర్చిసంగేషు నేమ్యాదిశ పరమదపుంసి షడ్వింశతేశ్చ సంగే సౌదర్శనం యః పఠతి కృతం పుర నారాయణేన స్తోత్రం నిర్విష్టభోగో భజతి సర్వం చక్రసాయుజ్య లక్ష్మీ.
ఓం రం సహస్రారం ఫట్ స్వాహా సుదర్శనాయ ఇదం.
ఓం ఫట్ స్వాహా సుదర్శనాయ ఇదం
కల్పయన్ ముఖం కిమస్య కోబాహు కామో రూపాయా ఉచ్యతే స్వాహా.
కల్పయన్న ముఖంగమస్సగో బాహు ఊరుపాదా ఉచ్యతే స్వాహా. బ్రాహ్మణో సముఖమాసీత్ బాహూరాజన్యకృతः ఊరూపదస్య యద్వైశ్యः పద్భ్యాగం శూద్రో అజాయత స్వాహా.
బ్రాహ్మణో సముఖమాసే బాహో రాజన్యకృతః ఊరోదనస్య వైశ్య పద్భాగం శూద్రోజాయత స్వాహా.
చంద్రమా మనసో జాతః చక్షో సూర్యో అజాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వారే అజాయత స్వాహా.
చంద్రమానసో జాతః చక్షో సూర్యోజాయత ముఖాదింద్రచాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత స్వాహా. నాభ్యా ఆసీదంతరిక్షం శీర్షోధౌ సమవర్ధత పద్భాగ్యం భూమిదిశశ్రోత్రాద్ తదా లోకా కల్పయన్ స్వాహా.
నాభ్యా ఆసీదంతరిక్షం శ్రేష్ఠోద్యో సమవర్తత పద్భ్యాం దిత్యశ్రోత్రాద్ తదా లోకాగం అకల్పయన్ స్వాహా.
వేదాహం
వేదాహమేతం పురుషం మహాంతం.
నరో యత్ర దేవయో వదంతి పురక్రమస్య బహుత్రిత్థ విష్ణో పదమే పరమే మధ్వస్వాహ.
వీర్యాయ మృగోణ భీమా కుచరో గిరిశ్చ యస్సో నిషుత్విక్రమణేషు అధిక్షయంతి భువనాని విశ్వా స్వాహా.
పరో మాత్రాయ తదమావృధాన తతే మహిత్వా మన్మష్టువంతి ఉభేతే విత్తవిధామిరణీం సువర్ణ రజతత్రయా చంద్రామిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావస్వాహ.
తామావాహ జాతవేదో లక్ష్మీమణపగామినీం యస్యామిరణ్యం విందేయం కామశ్వం పురుషాణహం స్వాహా.
అశ్వపూర్వామృతమధ్యామస్తినాథ ప్రబోధిని శ్రియం దేవీరూపహ్వే శ్రీర్మాదేవి స్వాహ.
తాం సోస్మితామిరణ్య ప్రాకారాం ఆర్ద్రాం జలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోయమయే శ్రియం స్వాహా.
చంద్రాం ప్రభాసాం విశ్వాజ్వలంతీం త్రిలోకే వరిష్టామదారాం తాం పద్మినేమీం చరణమహం ప్రపద్యే లక్ష్మీమిష్ణాన్తారణే స్వాహ.
ఆదిత్యవర్ణే ప్రసోదయాః
ఓం భూమిర్భూమ్నా జ్వలంతక్షం మహిత్వా ఉపస్థేతే దేవే దిగ్మన్నాదమన్నాధ్యాయాదతే స్వాహ.
ఆయందో వశ్చక్షుర్మాతరమణः పితరంచమయం స్వాహా.
శ్రీం శ్రద్ధామి విరాజ దేవాక్వదంగా శిశ్రే ప్రత్యస్య వహద్యుభిः స్వాహ.
అస్య ప్రాణానపానంతరోచరः వ్యక్త్యస్తమయస్వ స్వాహా.
యత్వా వృద్ధా పరవో మన్యూనాయ ద్రవ్యా కల్పమగ్నే తత్తవ పునస్తోదయామపి స్వాహ.
యత్తే మన్యో వనస్వా
మేదిని దేవి వసుంధరా సా వసుధా దేవి వాసవి బ్రహ్మవర్చసా పితॄణాం శ్రోత్రం చక్షుర్మనస స్వాహ.
దేవీ హిరణ్యగర్భిణీ దేవీ వసూవరీ సదనే సత్కాయనే సీద స్వాహా.
సముద్రవతే సావిత్రియ నో దేవి మహ్యగీ ఓదరణేమ ఓజత్తిష్టత శృంగే శృంగే యజ్ఞే యజ్ఞే విభీషణి స్వాహ.
ఇంద్రపత్ని వ్యాపిని సరసివిహ వాయుపతి విరజైని శ్రియం ధారా సత్యం గోపరిమేదిని స్వాహ.
సోపరిదత్తంగాయ విష్ణుపత్నీమయీ దేవీ మాధవీ మాధవీ సపరివార స్వాహ. సర్వదేవసహితే సపరివార స్వాహ. ఋగ్వేదాధిపతే శ్యామవర్ణ నారాయణ సపరివార స్వాహ.
యజురధిపతి శంకర సపరివారాయ స్వాహ.
సామవేదాధిపతే హేమవర్ణాయ సుప్రద్యుమ్నాయ సపరివారాయ స్వాహ.
యజురధిపతి నీలగ్రీవాయ శాస్త్రవిద్యాయ ఓం విశ్వనాథాయ శ్రీరాయ శ్రీభద్రాయ బాంధవాయ సపరివారాయ స్వాహ.
పరివారాయ స్వాహ. ఓం మాతారామ దివా దేవా కేశవ కనక ప్రభాయ సపరివారాయ స్వాహ.
ఓం వత్సాయుపాయ ఏవాయ కేశవ కనకప్రభాయ సపరివారాయ స్వాహ.
ఓం సముద్రారామధిపతే జనార్దనాయ రక్తవర్ణాయ సపరివారాయ స్వాహ.
ఓం శైలానాధిపతి హరే సీతవర్ణాయ సపరివారాయ స్వాహ.
ఓం ప్రజాధిపతే నరోత్తమాయ శుద్ధ స్ఫటికంగాయ సపరివారాయ స్వాహ.
ఓం భూతాధిపతే పద్మనాభాయ బంధు సంతోషాయ సపరివారాయ స్వాహ.
ఓం పశ్వదీశాయ కృష్ణాడినవర్ణాయ సపరివారాయ స్వాహ.
ఓం భక్తాధిపతి ఓం సంభవాయ సపరివారాయ స్వాహ.
స్వాహ. ఓం ప్రభవాయ సపరివారాయ స్వాహ.
ఓం చండాయ సపరివారాయ స్వాహ.
ఓం ప్రచండాయ సపరివారాయ స్వాహ.
ఓం భద్రాయ సపరివారాయ స్వాహ.
ఓం సుభద్రాయ సపరివారాయ స్వాహ.
ఓం జయాయ సపరివారాయ స్వాహ.
ఓం విజయాయ సపరివారాయ స్వాహ.
ఓం ధాత్రే సపరివారాయ స్వాహ.
ఓం విధాత్రే సపరివారాయ స్వాహ.
ఓం సర్వేభ్యశ్రీ విష్ణుమాయ దేవస్వరితప్రాసామి.
మగ్గిస్తా కుక్కురు దుర్గతే గబాజ దుర్గతే కుక్కియస్యానాదస్యస్వా. ఓం అగ్నే తిష్టకతే స్వాహ. జై బోలో యజ్ఞ భగవానికి.
నర్మదేన మన్యస్వ సరస్వతేన మన్యస్వ దేవస్వరితప్రసువా.
ఓం శౌం నమః పరా పరమేశ్యాత్మనే స్వాహ.
ఓం యాం నమః పరాపురుషాత్మనే స్వాహ.
ఓం రాం నమః పరా విశ్వాత్మనే స్వాహ.
ఓం వాం నమః పరాయనుండాత్మనే స్వాహ.
ఓం లాం నమః పరా సర్వాత్మనే స్వాహ.
ఓం అదో దేవావందనోదో విష్ణుచక్రమే పతిభ్యः సప్తదామే స్వాహ.
ఓం ఇదం విష్ణుచక్రమే త్రేధాని దేవతం సమూఢమిసపాకం శ్రే స్వాహ.
ఓం దేవీ పదావిచక్రమే విష్ణో గోపదాభ్యः తతో ధర్మాన్ ధారయ స్వాహ.
ఓం విష్ణు కర్మాణి పశ్యతే భరతాని పస్పశేంద్రస్య జాసిక స్వాహ.
ఓం తద్విష్ణో పరమం పదకం సదా పశ్యంతి సూర్యः దివే చక్షురాతకం స్వాహ.
ఓం తద్విప్రాస విపుణ్యవాజ కృపాకం సస్యమిందతే విష్ణోర్యత్పరమం స్వాహ.
అష్టాక్షర్య అష్టవారం జుహుయాత్.
ఆజ్యేనభిగార్య సప్త అష్ట నవ దశ ఏకాదశ ద్వాదశ వాయనాధ్యన వికార్య. ఓం సప్తదే అగ్ని సమిత సప్త జిహ్వ సప్తర్ష సప్తనామ ప్రియాణి సప్తహోత్రా యజంతే సప్త యోనిరాగుణతపతేన ఇతో విశుద్ధక్రమే త్రేధా యదేవదం నమోడమస్వాగం స్వాహా.
సప్తహోత్రాయ సప్తదాత్మాయ ప్రేదానిత దేవదం తమోడమస్య భాగం స్వాహా.
విష్ణవే పరమాత్మనే గోవింద రమారమణ గోవింద జై బోలో యజ్ఞ భగవానికి. ఓం వసోద్ధారాం జ్యోతిమ సోమేధారా సైవాయ
ఆజ్యేన జోధితే జోవాజ్యంతే జోవసోర్ధారాదే దేవా మైదే జోవరుంధే దో కామా why వసోర్ధారా కామానేవావరుంధే.
ధారాకామానేవావరుంధే తథా రాజా రాష్ట్రాభివృద్ధ్యర్థం ఓం యాం నామ పురుషాత్మనే స్వాహ. సంపా బాజా శాలా ప్రదక్షిణం కుర్యాత్. ఓం కవచాయ ఓం కవచాయ పరిషేకామిశివారణవాత్మానం దర్శనార్థమాయన సర్వాన్ భక్తాన్ ప్రోక్షే. నమస్తే గానపత్యాయ నమస్తే
నమస్తే దక్షిణాగ్నయే నమః హవనీయాయ మహాదేవ్యే నమో నమః. నమ బ్రహ్మప్రరూపిణే వర్గోర్గరూపాదియజ్ఞేశాయ నమో నమః. గిరీడాదివిభూషణరంగమండలమధ్యకంఠాయే దిగ్నిపతిం హరింద్రః గీతం భగవంతం మల్లికరూపదేవమధుర్గేనభ్యర్థయేత్.
స్వాహ.
వందేవానాం బృహద్వజాతవేదో హరాహర భగవంతం మామాహోసే స్వాహా.
ఉత్తిష్ట పురుషాంత భిన్నం దేవి ఇంద్రేణ స్వాహ.
వదనం జగ్నేశో స్వాహా.
అక్షోదకం గృహీత్వా యస్య స్మృత్యా చ నామోచ్యా తప హోమాక్రియాదిషు యద్దంతో మయా దేవ పరిపూర్ణం తదాస్థితో దివోహమత్యా హోమే నాళమధ్యగ హోమద్రవ్యే యద్బీజం భక్త్యా సమగ్రవిహితం యథా శక్తి యథా విధి
హోమద్రవ్యసేద్వీర్యం సైతం సాత్మసాత్కరో భక్త్యా యదగ్నో విహితం యథాశక్తి యథా ఆరాధనం తమేవేదగ్రహణపురుషోత్తమ.
జ్ఞానతో జ్ఞానతో వాపి అజ్ఞోదకం న కృతం మయా
తత్సర్వం పూర్ణమేవ దుఃఖంతుమర్హతి వ్రత.
మంత్రాణి క్రియాణి స్కరణదాయేద్భవేత్.
తత్సర్వం పూర్ణమేవ దుఃఖంతుమర్హతి వ్రత.
అజ్ఞానాదత లోభాత్వా రాగద్వేషాత్ ప్రమాదతః
అపరాధకృతయత్పక్షమత్వపురుషోత్తమ.
మయా వా మజ్జనైర్వాపి మనుబంధుర్వే వద అశక్యం మతివత్కర్తుం రవిపూజనం
అపరాధకృతయత్పక్షమత్వపురుషోత్తమ. న్యూనాదరిక్తవ్యాఘాతం దక్షమస్వ జగత్పతే అపచారాన్ని మాం సర్వాన్ క్షమస్వ పురుషోత్తమ
ఉపచారాపదేశాన్ కృతాన్ హరహర్మయ భూమోస్ఖలితపాదానాం భూమిరేవావలంబనం
ప్రపన్నానాం త్వమేవ శరణం విభో.
వ్యస్తహస్త ప్రణమేత్. పురుడాశం స్వీకృత్య మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః తద్విష్ణో పరమం పదం సదా పశ్యంతి సూరయః.
ఊర్జస్వతే పయస్వతే ప్రజాపతే రణమేవ ఈశతమాగశగుంసో రుద్రస్య హేతే పరివామనద్దు ధ్రువాస్మిన్ గోపదోస్యాదవప్పి పశూన్వాహి.
పయస్వతే ప్రజాపతే రణమేవ యక్ష్మామావస్యేనైషతమాగంసో రుద్రస్య హేతర్పరిగోమనర్తు ధ్రువా అస్మిన్ గోపదౌ యజమానస్య పశూన్ వాహి.
హరి ఓం. సామవేద పాఠ ప్రియనే సామవేదమవధారయ. ఓం అగ్నాయ హి వీతయే అధర్వే అధర్వణ వేద పాఠ ప్రియనే అధర్వణ వేదమవధారయ.
శంకే చక్రే చ నందకే శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవోऽభిరక్షతు.
భగవద్గీత పాఠమ ప్రియనే భగవద్గీతమవధారయ.
తత్ర యోగేశ్వర కృష్ణో
కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీవిజయో భూతిర్భవాని యోగేశ్వర కృష్ణో
తత్ర శ్రీవిజయో భూతిర్భవాని
ఓం స్వస్తి.
సుదర్శన శతక పాఠ ప్రియనే శ్రీ సుదర్శన శతకమవధారయ.
యస్మిన్ విన్యస్య భారం విజేన జగతాం జంగమస్థావరాణాం లక్ష్మీనారాయణాఖ్యాం మిథునమనువోత్యత్యుదారాన్ విహారాన్ ఆరోగ్యం భూతిమాయుః కృతమిహ భవనా యద్యదాస్తాపదం వః తత్తత్ సద్యః సమస్తం దిశతు సపురుషో దివ్యహేత్యక్షవర్తిః. యస్మిన్ విన్యస్య భారం విజేన జగతాం జంగమస్థావరాణాం లక్ష్మీనారాయణాఖ్యాం మిథునమనుభవత్యత్యుదారాన్ విహారాన్ ఆరోగ్యం భూతిమాయుః కృతమే బహునా యద్యదాస్తాపదం వః తత్తత్ సద్యః సమస్తం దిశతు పురుషో దివ్యహేత్యక్షవర్తిః. ఓం స్వస్తి.
కృష్ణ.
నారాయణ శ్రీమన్నారాయణ గోవింద శ్రీమన్నారాయణ హరి నారాయణ శ్రీమన్నారాయణ హరి నారాయణ పాండురంగ గోవింద శ్రీమన్నారాయణ గోవింద శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ గోవింద శ్రీమన్నారాయణ గోవింద.
భద్రాచలములో గోదావరమున, భద్రాచలములో గోదావరమున, గోదావరమున జలకమాడిరి రాముని సేవ చేసిరి, జలకమాడిరి రాముని సేవ చేసిరి, జలకమాడిరి రాముని సేవ చేసిరి, జలకమాడిరి రాముని సేవ చేసిరి. గులాబీ పూల దండ రామయ్య మెడ నిండా, గులాబీ పూల దండ రామయ్య మెడ నిండా, జలకమాడిరి రాముని సేవ చేసిరి, జలకమాడిరి రాముని సేవ చేసిరి. మల్లె పూల దండ సీతమ్మ మెడ నిండా, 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 జలకమాడిరి రాముని సేవ చేసిరి, జలకమాడిరి రాముని సేవ చేసిరి. చామంతి పూల దండ లక్ష్మయ్య మెడ నిండా, చామంతి పూల దండ లక్ష్మయ్య మెడ నిండా, చామంతి పూల దండ లక్ష్మయ్య మెడ నిండా, లక్ష్మయ్య మెడ నిండా. జలకమాడిరి రాముని సేవ చేసిరి, జలకమాడిరి రాముని సేవ చేసిరి. కనకాంబరాల దండ హనుమయ్య మెడ నిండా, కనకాంబరాల దండ హనుమయ్య మెడ నిండా, జలకమాడిరి రాముని సేవ చేసిరి, జలకమాడిరి రాముని సేవ చేసిరి. భద్రాచలములో గోదావరమున, భద్రాచలములో గోదావరమున, జలకమాడిరి రాముని సేవ చేసిరి, జలకమాడిరి రాముని సేవ చేసిరి, ఆ జలకమాడిరి రాముని సేవ చేసిరి, జలకమాడిరి రాముని సేవ చేసిరి, జలకమాడిరి రాముని సేవ చేసిరి,
దివ్య ప్రబంధ
శపాయుజోగం చినామ సుపర్ణోసి గరుత్మాన్ దివంగచ్చ సుపప్పద సకల దమనం విషధరణం విషధరహారధరం విషధర దమనం విషధరహరణం విషధరహారధరం శతమక వినుతం
విషధర దమనం విషధర హరణం విషధర విషధర దమనం విషధర హరణం విషధర శతముఖ వినుతం శతముఖ వరదం శశిపటమంకుశహరం కమల నివకరం కలుషహరం గోవిందా.
ఓం బ్రహ్మోష్ణరామాంజనేయ అస్మాకమస్తు కేవలః ఇంద్రాయ సురాధిపతయే సాంగ సపరివారాయ వైష్ణవ సుప్రస పరివార సుప్రస ఇంద్ర సుప్రస వరదో భవతు. అఖిల జగదభివృద్ధస్తు సువృష్టి సుభిక్ష భవతు. దేశం నిర్భద్రవస్తు. సర్వే జనా సుఖినో భవంతు. తాళం సకల సురవరమకుటమంఘ్రిణి జంబితాంఘ్రి సరోరుహం సకల సురవర సుఖపీఠమణిఘ్రిణి జంబితాంఘ్రి సరోరుహం ధనుజ నిరసన విబుధ సన్నుత ధనుజ నిరసన విబుధ సన్నుత వజ్రపాణి శచీకుటింబ కనిష్ఠితం కలిత కరహత పట సుతకృతం కలిత కరహత పట దృతకృతం ఇంద్రతాళమిదం తత్తద్దేవేంద్రతాళమిదం గోవిందా. తాళం
లోకహితానుగతాహుతి తారక
యక్ష యక్షగణ రక్షణ విచక్షణ కుబేరం యక్షగణ రక్షణ విచక్షణ కుబేర యక్షముఖ దక్షణ పక్ష హరమిత్రం యక్షగణ రక్షణ విచక్షణ కుబేర యక్షముఖ దక్షణ పక్ష హరవీర పుష్పకాంత ప్రియ చైత్రమోస పుష్పకాంత ప్రియ చైత్రమోస సేవ పురుష కిన్నరస్థల విద్యాధరాశ సర్వేతే ఆగత శీఘ్రమాగతై గోవింద.
మంగళం
శ్రీకాంత కళ్యాణ దేర్తినాం శ్రీ వెంకట నివాస
శ్రీనివాసాయ మంగళం.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మే
చక్రవర్తి సార్వభౌమాయ.
సార్వభౌమాయ
మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమై
పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం.
పర్యాప్యానంతరాయ సర్వస్వముద్రాచ్య ముత్యమహం సర్వస్యాప్య సర్వసీత్య సర్వమేవ జనాప్నోతి సర్వం జయతి. సాధిత్తరుణాం పూర్వాచార్యర పదమనట్టారంగల్ పూర్వావాదిహలై కొండనే దేరే
திருந்தருமாஞானத்தே இன்பமுத்துவாடும் திருந்தருமா
கொண்ட நேர்தேரே
திருந்தருமாஞானத்தே இன்பமுத்துவாடும் திருந்தருமா தேசிகனை சேர்ந்து
இந்த உபதேசாரத்திரமாலை தன்னை சிந்தை தன்னில் நாளும் சிந்திப்பார்.
எந்த எதிராசர் என்ன விளக்கென்னும் இலக்காகி சதிராக வாடும் திருவருதாம்.
இந்த உபதேசாரத்திரமாலை தன்னை சந்தில் தின்னில் நாளும் சிந்திப்பார்.
எந்த எதிராசர் இன்னருளக்கென்னும் இலக்காகி சதிராக வாடும் திருவருதாம்.
மன்னீராளிங்கே மணவாள மாமணியவன் பொன்னடியாம் செங்கமல போதகளை
முன்னித்திரத்தாலே தீண்டில் மனமும் நம்மை கடத்தாலே தீண்டில் கடன்.
ஆயிரம் சுந்தரத்தில் தோழினை வாசியே இந்திய முக்கோடும் வாசியே கருணை பொங்கிய கண்ணினை வாசியே மயிலாத மனவாள மாமணிவன் பொந்திவாய் வாழ்வாய் வாசியே அடியார் ஹரவாய அரங்கர் ஹரவாய சடகோபன் நந்தன் நாளும் வாழ கடல் சூழ்ந்த மன்னர்களும் வாழ.
வாடிய சுந்தரத்திரு தோழினை வாழியே கையுமே சடகோபன் வந்த மின்னோன் வாழ கடல் சூழ்ந்த மன்னர்களும் வாழ மணவாள மாமுனியே
జై శ్రీమన్నారాయణ. అశోక్ ఫామ్ గ్రామం లోపల శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి వారి యొక్క బ్రహ్మ నాలుగవ వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవపేతంగా నిర్వహించబడుతున్నాయి. ఈ నెల పదకొండవ తేదీ సోమవారం నాడు కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. సోమవారం, మంగళవారం రెండు రోజులు కూడా అధ్యయనోత్సవాలు నిర్వహించబడ్డాయి. బుధవారం నుంచి ఈ యొక్క బ్రహ్మోత్సవాలు నిర్వహించబడుతున్నాయి. నిన్నటి రోజు సాయంత్రము ఆరు గంటలకు వైభవ వెంకటేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణోత్సవం అత్యంత వైభవపేతంగా నిర్వహించబడింది. అందులో అందులో భాగంగా ఆ బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈరోజు ఉదయము సుదర్శన హవనాన్ని కూడా నిర్వహించారు. ఈరోజు సాయంత్రము పళ్ళ రసాలతోటి వివిధ రకములైనటువంటి పరిమళ భరితమైనటువంటి ద్రవ్యాలతోటి శ్రీదేవి భూదేవి స్వామివారికి వసంతోత్సవం నిర్వహించబడుతుంది. తర్వాత రేపు ఉదయము సంక్షేప రామాయణ హవనం నిర్వహించబడుతుంది. తర్వాత మధ్యాహ్నం మూడు గంటలకు రథోత్సవ కార్యక్రమం ఉంటుంది. దానితో నాలుగవ రోజు కార్యక్రమాలు పూర్తవుతాయి. ఎల్లుండి ఆదివారం రోజు ఉదయం పదకొండు గంటలకు మహాపూర్ణాహుతి ఉంటుంది. తర్వాత అభ్యభృత స్నానం, చక్ర స్నానం ఉంటుంది. ఆ రోజు సాయంత్రం ఆదివారంలో సాయంత్రము ద్వాదశారాధన, ఏకాంత సేవ నిర్వహించబడి దానితోటి ఈ బ్రహ్మోత్సవాలు ముగింపు ముగింపు జరుగుతాయి. ఇందులో భాగంగా నిజామాబాద్ నుంచి విచ్చేసినటువంటి బ్రహ్మశ్రీ డాక్టర్ సముద్రాల శ్రీధరాచార్యుల వారి యొక్క బృందము మరియు తెనాలి మరియు హైదరాబాద్ నుంచి విచ్చేసినటువంటి వివిధ రకములైనటువంటి వేదమూర్తులందరి వారి యొక్క ఆధ్వర్యంలో, అదేవిధంగా ఇవన్నీ కార్యక్రమాలు కూడా ఈ యొక్క గ్రామ వాస్తవులైనటువంటి ఆలయ కమిటీ సభ్యులు శ్రీ వెంకటరామయ్య గారి వారి యొక్క ఆధ్వర్యం లోపల అత్యంత వైభవపేతంగా గ్రామస్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో పాల్గొని ఈ కార్యక్రమాన్నంతా కూడా నిర్విఘ్నంగా దిగ్విజయంగా పూర్తి చేస్తున్నారు. వీరందరికీ కూడా ఆ వైభవ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం కలగాలని చెప్పేసి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పేసి కోరుకుంటారు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.